నెల్లూరు జిల్లా పల్లెపాడులో బీపీసీఎల్ పైప్ లైన్ పనులను బీజేపీ నాయకులు అడ్డుకున్నారు. ఈ గ్రామంలో పైప్ లైన్ వెళ్లే మార్గంలో రైతులకు నష్టపరిహారం అధికంగా ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. తాము రైతులుగా కోర్టుకు వెళ్లామని, కోర్టు నుంచి ఆదేశాలు వచ్చే వరకు పైప్ లైన్ పనులు నిలిపివేయాలని వారు కోరారు. అయితే ఇందుకు స్థానిక రెవెన్యూ ,పోలీస్ అధికారులు ఒప్పుకోలేదు. ప్రస్తుతం ఎలాంటి ఆదేశాలు లేవు కాబట్టి పైప్ లైన్ పనులు నిర్వహించుకోవచ్చని బీజేపీ నేతలను ముందస్తు అరెస్ట్ చేశారు. దీంతో రైతులను పోలీస్ స్టేషన్ కి తరలించారు.
5 లక్షల కాంపన్సేషన్ మేము అగ్రి అవ్వట్లా, అది మేము చెప్పేది. మీరు చెప్పేది 5 లక్షలకి 3 రేట్స్ అండ్ 3 టైమ్స్.
అందులో రెండు రకాలండి, ఒకటి క్రాప్ కాంపెన్సేషన్, ఒకటి ల్యాండ్ కాంపెన్సేషన్. ఇప్పుడు క్రాప్ కాంపెన్సేషన్ ఏదైతే పైన డ్యామేజ్ అయిందో అది ఇస్తారని చెప్తున్నారు. ల్యాండ్ కాంపెన్సేషన్ మీరు మాట్లాడుతున్నారు టాపిక్ అది, అంటే ల్యాండ్ కాంపెన్సేషన్ మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ప్రజెంట్ మీరు మిషన్ పెట్టుకుంటున్నారు కాబట్టి దాని కాంపెన్సేషన్
మేము ఇస్తాం, క్రాప్ ఇస్తాం.
సార్ నేను చెప్తాను ఇనీషియల్ గా
కదా, మీరేం చెప్పొద్దు, వేసుకోదలుచుకుంటే అందరిని లోపలేసి వేసుకోండి. ఏందైతే ఏందైనా ఊరినే వచ్చా తమాషా పడుతున్నావా?
సార్ 2 టైప్స్ జాబ్
అందరు తీసుకొచ్చి మమ్మల్ని ఏం చేయాలి మీరు?
10 సార్లు చెప్పాను సార్ ఇతను నేను.
ఏం చేయాలని
కోర్టు కేసున్నాము, బియ్యం మర్రు అని.
సార్ని తీసుకొచ్చేసి మమ్మల్ని ఏం చేయాలని మా మాట వినపడలే మీరు. రైతు అంటే అంత ఇదిలే
వేసుకో, దాటించుకో, మా పొలాల్లో పోయేదానికి కాదంటారా? లోపల వేసేయండి అంతే. కాల్చింది లేకుంటే ఇప్పుడు అందరు మళ్ళీ ఇంతమందిని తీసుకొచ్చి కాల్చిపోద్దాం. ఏమవుద్ది?
ఎవరు మాట్లాడారు?
మా బిడ్డలు బాగుపడతారు, ఏమవుద్ది? కాల్చేయండి,
మాకు న్యాయం కావాలి.
అంతేగాని లేదు కాదు చేయాల్సిందే రూల్స్ అంటారా? మేము ఎవరైనా ముందుకు వస్తాము,
క్లారిఫికేషన్ ఏం తీసుకోవాలన్నా మీరు మాట్లాడండి.
ఏందో మీ డిమాండ్స్ ఏందో.
ఈ రోజు పని మాత్రం మొదలు పెడతారు, చేసేస్తారు, దానిలో ఇబ్బంది లే. ఎందుకంటే అన్ని క్లియర్ గా స్టాట్యూటరీగా చట్ట ప్రకారం వాళ్ళు చేశారు. వాళ్ళు చేసినటువంటి డాక్యుమెంట్ అన్ని కూడా మాకు ఇచ్చారు.
దానికి తీసుకొచ్చింది.
అదే కదా.
అవును, అంత పట్టుదల ఎందుకు సార్ మీకు? మిగతా వర్క్ ఉంది కదా, చేసుకోవచ్చు కదా. ఈ డిస్ప్యూట్ ఉంది కదా, తర్వాత చేసుకోవచ్చు కదా.
మళ్ళా
ఇక్కడే చేయాలని పట్టుదల ఎందుకు?
రైతే రాజు, రైతు మాట విన్నా, రైతు లేకపోతే లేదు, ఏం లేదు.
ఇప్పుడు మీకు ఎంతో ఏరియా ఉంది కదా, ఆ ఏరియాలో చేసుకోండి.
ఎందుకు మా మాట
10 రోజులు ఆగండి, ఒక నెల ఆగండి.
రైతుని మభ్యపెట్టి మమ్మల్ని హీనంగా చేస్తున్నారు.
రైతే రాజు,
దేని పనికి రాకుండా చేస్తున్నారు. రైతే రాజు ఏడండి మేము ఎక్కడ రైతే రాజు మేము?
ఇప్పుడు వాయిదాలు తీసుకుంటే
చేయొద్దు, వాళ్ళ పని అడ్డగించొద్దు, అంతవరకే మన బాధ్యత. వాళ్ళు చెప్పని రిప్రజెంటేషన్ చేయాలి.
Don't take tension. నేను ఆల్రెడీ మొత్తం మనకి తెలుసు, అట్లాగా మినిమం డ్యామేజ్తో చేస్తాం.
ఎవరికైనా మంచి జరగాలనే కదా.
పెద్ద నువ్వు రైతులను అరెస్ట్ చేసి ప్రభుత్వం ఎక్కడా బాగుపడలేదు సార్. రైతుల్ని అరెస్ట్ చేసిన ప్రభుత్వం ఎక్కడా బాగుపడలా. జగన్మోహన్ రెడ్డి బాగుపడలా, గతంలో చంద్రబాబు నాయుడు బాగుపడలా. కంపెనీకి అనుకూలంగా చేసి రైతులను అరెస్ట్ చేసేది సార్. మా మాట వినండి ప్లీజ్. రైతులు వదిలే దిగిన ఇష్యూకి ఏదో పరిష్కారం చెప్పాలి కానీ లేనిపోతే 10 డేస్ ఆగమని అందుకే కాదులేండి, ఒక 10 డేస్ ఆగమని
చెప్పండి. బీపీసీఎల్ పెట్రోలియం సంస్థ
రైతులకు న్యాయం జరగకుండా ఉంది.
ఒక కార్పొరేట్ సంస్థ వాళ్ళ అధికారాలని వాళ్ళు వినియోగించి ఈ రోజు రైతులను మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మా భూమి వాల్యూ కోటి రూపాయలు భూమి వాల్యూ ఉంటే 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి అంటున్నారు. 5 లక్షలు ఇది ప్రకారం ఇస్తామని వాళ్ళు అంటున్నారు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. వ్యతిరేకించిన
సార్, ఒక 10 డేస్ అయితే కోర్టులో ఉంది ఇష్యూ.
చట్ట పరిధిలో కొంత
రైతులను అరెస్ట్ చేసేది ఏంటి సార్? విచిత్రంగా సార్. రైతులకు అన్యాయం చేయవద్దు సార్. 10 డేస్ ఆగమంటున్నారు వాళ్ళు. 10 డేస్ ఆగండి, కోర్టులో ఉందని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు అర్థం చేసుకోండి. వాళ్ళు sir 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 వద్దు ప్లీజ్ సార్ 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 sir కాదు కాదు సార్, వాళ్ళు 10 డేస్ ఆగమంటున్నారు.
వెనకమాల ఒకళ్ళు ఎక్కండి.
ఆ 10 డేస్ ఆపండి ప్లీజ్. సిఐ గారు, సిఐ గారు, ప్రభుత్వాలను ఇబ్బంది పెట్టిన ఏ ప్రభుత్వం బాగుపడలేదు సార్.
ఒకళ్ళు చాలు. తీసుకెళ్ళారా?
సార్ గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్సీపీకి అదే జరిగింది, టీడీపీ అట్టే చేస్తుంది. కంపెనీలకు అనుకూలంగా ఉండకూడదు ప్రభుత్వాలు, గుర్తుపెట్టుకోండి.
Central government project, multiple pipeline project Krishnapatnam నుంచి హైదరాబాద్ వరకు. యాక్చువల్లీ ఇక్కడ పల్లిపాడులో పెన్నా రివర్ ఉంది. పెన్నా రివర్ కోసం ఒక హెచ్డి మెథడ్ నుంచి మేము క్రాస్ చేసుకోవాలి. అది విలేజర్స్ కొంచెం అబ్జెక్షన్ చేస్తున్నారు. ఒక 5 మంత్స్ నుంచి మన ఒక మషిన్ బేగూరులో ఆగి అయింది. దానికోసం ఈరోజు వచ్చాము. కానీ we are not using any force, we are trying to pacify with the farmers. అది డిస్కషన్ జరుగుతూనే ఉంది. అది చూద్దాం, how will proceed.
వాళ్ళు ఎక్స్ట్రా కాంపెన్సేషన్ అడిగారు కదా, అది ఇచ్చేస్తే వాళ్ళు రైతులు ఇబ్బంది లేకుండా ఇచ్చేస్తారు కదా.
ఈ ప్రాసెసెస్లో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్కు డిస్ట్రిక్ట్ జడ్జ్ అథారిటీ ఉంటుంది. సో మన కంపెనీలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఉన్నారు డిస్ట్రిక్ట్ జడ్జ్ అథారిటీలో. మ్యామ్ యాక్చువల్లీ పిటిషన్స్ వచ్చింది, అది రిజెక్ట్ చేసింది ఇనిషియల్గా. సో వాళ్ళు హైకోర్టులో అప్రోచ్ అయ్యి ఉన్నారు. హైకోర్టు నుంచి మనకి ఇప్పుడు వరకు ఏమీ ఇంటరిమ్ ఆర్డర్స్ ఏమీ రాలేదు. కోర్టు ఆర్డర్స్ ఎలా వస్తే మేము అది రెస్పెక్ట్ఫుల్గా ఫాలో చేస్తాము.
సార్ మీకు
యాక్చువల్లీ సార్, మన ఇక్కడ పైప్ లైన్ గురించి ఓన్లీ PMP act 1962 మేము ఫాలో అవుతాము. ఈ పల్లిపాడు విలేజ్ కోసం ఏమైనా పర్మిషన్స్ అండ్ గెజెట్ పబ్లికేషన్స్ కావాలి, అది మొత్తం అయిపోయినాయి, కంప్లీటెడ్గా ఉంది అండ్ పోర్టల్లో ఉంది. సో మీరు ఇండియన్ గెజెట్లో వెళ్ళి చెక్ చేస్తే అది మీకు మొత్తం దొరుకుతుంది. 3161 ఉంటాయి, 61 ఆల్రెడీ నోటిఫైడ్. ఫార్మర్ మొత్తం representation actually BPCL only executing agency sir. మన డిపార్ట్మెంట్లో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఉంటారు రెవెన్యూ డిసిజన్స్ కోసం. సో మేడం ఆల్రెడీ డిసిజన్స్ తీసుకున్నారు. ఆ డిసిజన్స్కి అగేన్స్ట్ సార్ హైకోర్టులో వెళ్ళారు, సమ్ పర్సన్స్ వెళ్ళారు. అది ఇప్పుడు వరకు ఏమి ఇంటరీమ్ ఆర్డర్స్ రాలేదు
ఈ రైతులు ఏంటి, మేము కోర్టుకి వెళ్ళాము, కోర్టు ఆర్డర్స్ వచ్చే వరకు ఆగండి అని Request చేస్తున్నారు.
sir. యాక్చువల్ సార్ కోర్ట్ ఆర్డర్స్లో ఏమైనా ఇంటరీమ్ ఆర్డర్స్ రావాలి సార్ మనకి. ఏమైనా కోర్టు ఇంటరీమ్ ఆర్డర్స్ ఇస్తుంది. ఇంటరీమ్ ఆర్డర్స్ మనకి వస్తే మేము పక్కా అది ఫాలో అవుతాం సార్, అది ప్రాబ్లం లేదు.
ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు బీపీసీఎల్ ప్రాజెక్ట్ లైన్కి సంబంధించి హెచ్డిడి మెథడ్లో మనకి పెన్నా నది నుంచి కిందగా పెన్నా నది కింద ఇది పైప్ లైన్ సెట్ చేయడానికి వర్క్ స్టార్ట్ చేయబోతున్నాం. దీనికి కొంతమంది రైతులు గురించి కూడా చర్చించడం జరిగింది. వారి యొక్క గ్రీవెన్సెస్ కూడా పై అధికారులకు తెలియజేస్తాము. వారి యొక్క గ్రీవెన్సెస్ కూడా మ్యాక్సిమం మా వంతుగా సాల్వ్ చేయడానికి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడానికి ప్రయత్నిస్తాం. మన బీపీసీఎల్ అధికారులు అయితేనేమి పోలీస్ సిబ్బంది వారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం అనేది ఈరోజు ప్రారంభించాలని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మేము కట్టుబడి ఉండి ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది.
రైతులు ఒప్పుకోవట్లేదు కదా సార్, దానికి మీరేమంటారు?
రైతుల గ్రీవెన్స్
అసలు రైతులకి మీరు తెలియపరచలేదంట.
రైతులకు ఆల్రెడీ తెలియపరిచున్నారు. రైతుల యొక్క ఆల్రెడీ దానికి సంబంధించి 45 మంది రైతులు 12 మంది పేమెంట్ చేయడము, మిగతా 33 మంది కోర్టులో వాళ్ళకి సంబంధించిన పేమెంట్స్ కట్టడం జరిగింది. సంబంధిత పత్రాలు కూడా ఇప్పుడే ఇందాక వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇందులో ఓపెన్గా ఇది పారదర్శకంగా జరిగే ప్రక్రియ, కానీ ఇది ఎటువంటి దీంట్లో ఏం దాపరికం లేదు. కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించాలని విన్నవిస్తున్నాము.
ఇప్పుడు ఎందుకు
మీకు ఈ పనులు చేయమని ఎవరి దగ్గర నుంచి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి?
ఎటువంటి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ పనులు చేపట్టడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ లైన్, ఈ బీపీసీఎల్ పైప్ లైన్ వర్క్ అనేది 2025 మార్చ్ 2025 నాటికి గో లైవ్, అంటే దీని లైవ్, దీని ప్రాజెక్టు పూర్తి స్థాయిలో పనిచేయాలన్నది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి సంకల్పం.
ఇప్పుడు రైతులు కోర్టుకి వెళ్ళి ఉంటారు కదా, వాళ్ళు కోర్టు ఆదేశాలు వచ్చేదాకా ఉంటారా ఉండరా?
కోర్టు నుంచి మనకు ఎటువంటి ఇంటర్మ్ ఆర్డర్స్ కానీ స్టే ఆర్డర్ కానీ లేనందువల్ల మనం ప్రస్తుతం మనకి కోర్టు నుంచి ఎటువంటి ఆదేశాలు లేవు కాబట్టి ప్రస్తుతం పని సాగిపోతుంది. కోర్టు ఆదేశాలను బట్టి పోతాం కానీ కోర్టు ఆదేశం వచ్చేదాకా ఆగరు. కోర్టు ఆదేశాలు ఎటువంటి వస్తే తదుపరైనా కోర్టు ఆదేశం ఏదిస్తే దాన్ని పాటించడం జరుగుతుంది.
ఈ కార్పొరేట్ సంస్థ అయినటువంటి బీపీసీఎల్ అంటే Bharat petrol corporation limited company వాళ్ళు ఈ రైతుల్ని బాగా ఇబ్బంది పెట్టే కార్యక్రమమే తీసుకున్నారు. మేమేం అడుగుతున్నామంటే వీళ్ళు 1962లో యాక్ట్ ప్రకారం, అంటే 1962లో ఒక ల్యాండ్ వాల్యూ 5 లక్షలు ఉందండి. ఈ 5 లక్షల ప్రకారం మేము కాంపన్సేషన్ ఇస్తామని చెప్పి వీళ్ళు ఆల్రెడీ కోర్టులో వేస్తున్నారు. కోర్టులో వేసి ఈ అమౌంట్ కోర్టులో కట్టేశారు. ఈరోజు మా ఊర్లో భూమి వాల్యూ కోటి రూపాయలు ఉంది, ఒక ఎకరం కోటి రూపాయలు ఉంది. ఇప్పుడు వాళ్ళు 5 లక్షలు అంటే 5 లక్షల్లో 3 వంతులు ఇస్తామంటున్నారు. వాళ్ళు ఎంత ఇస్తారు? ఇస్తే మేము ఎంత నష్టపోతున్నాం? ఇది 3 కార్లు పండే భూమి. ఇది ఈ భూమిలో మేము వాటి మీద ఆధారపడి బతికే రైతులు. వీళ్ళు ఎక్కడ కూడా ఏం తగ్గకుండా బెదిరించడం, భయపెట్టడం, ప్రజల్ని భయభ్రాంతులు చేసే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని మేము అడ్డుకుంటున్నాము. ఈ మేము అడిగేది ఏంటంటే మినిమం 15 ఫీట్ డెప్త్ కానీ మీరు వెళ్తే మేము అంగీకరిస్తామని మేము చెప్తున్నాం. మా ప్రాబ్లం అది. ఎందుకంటే వాతావరణ అనుకూలాలను బట్టి మేము మారాలి. ఇక్కడ భూ పరిస్థితులు, స్థితిగతులను బట్టి కూడా వీళ్ళు ఆలోచించాలి. ప్రభుత్వం ఎక్కడో బీడుబండి భూములు వాల్యూ ఉంటే ఆ వాల్యూ తీసుకొచ్చి ప్రజలకి, రైతులకి చెల్లిస్తామంటే ఎంతవరకు కరెక్ట్? ఇది కరెక్ట్ కాదు. మాకు కావాల్సింది మాకు రైతులకి న్యాయం చేయాలి అంటే వాళ్ళు వెళ్ళే పైప్ లైన్ మినిమం 15 ఫీట్ డెప్త్లో వెళ్తే తప్ప రైతులకు ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ డిజిటల్ మీడియా ముఖంగా మేము ప్రజల ఆవేదన తెలియజేసుకుంటా ఉన్నాం. వీళ్ళైతే బాగా బెదిరించే విధంగానే ఉంది. చూడు, ఈరోజు అంతా ఇదిగా వచ్చారు. అయితే వాళ్ళు కూడా మాకేమి ఇదేని కాదు, మేము అడుగుతున్నాం, మా ప్రాబ్లం మేము అడుగుతున్నాం. మినిమం మీరు మాకు ఇక్కడ పరిస్థితులను బట్టి మేము మారాలి. ఈరోజు మేము ప్యాడీ వేసుకున్నాం, రేపు ప్యాడీ నుంచి ఫిష్ పాండ్కి వెళ్ళాల్సి వస్తుంది. ఫిష్ పాండ్కి వెళ్ళినప్పుడు 10 మీటర్ల వరకు ఆ జేసీబీ ఇది ఉంటుంది కదా, అది వెళ్తుంది. గబక్కన ఆ పైప్ లైన్కి అది ఎక్కడైనా తగిలింది అనుకోండి, అందరికీ ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఒక కార్పొరేట్ సంస్థ వాళ్ళని దాని గురించి ఆలోచించి రైతులకి న్యాయం జరగాలి. మా రైతులకి న్యాయం జరగంది మేము ఎక్కడ అడుగు పెట్టినాము అని మేము ఈరోజు మాట్లాడుతున్నాము. సరే, వాళ్ళు మేము వెళ్ళాల్సి వచ్చి తీసుకెళ్తే కూడా మేము అందుకు సిద్ధంగానే ఉన్నాం, మేము వెళ్తాము. రైతులకైతే న్యాయం జరిగి తీరాల్సిందే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.